ఉగాది వసంత ఋతువులో వస్తుంది. వసంత ఋతువులో ఎన్నో విషజ్వరాలు వ్యాపిస్తాయి. అలాగే ఆటలమ్మ లాంటి ఎన్నో రకాల వ్యాధులు వ్యాపించే సమయం ఇది. ఈ వ్యాధుల వలన చాలామంది ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ సమయాన్నే మన ఋషులు యమదృష్టల సమయం అన్నారు. అంటే యముడు తన కోరలు బయటపెట్టి అనేక మంది జనాలను నాశనం చేయడానికి ఎదురు చూస్తూ ఉంటాడు. కనుక ఈ సమయంలో ఆరోగ్యం విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఉగాది వెనుక ఉన్న వైజ్ఞానిక రహస్యం ఇదే. ugadi pachchadi ఒక ఔషధం. ఈ కాలంలో ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండటం కోసం మన పెద్దవారు ఈ పండుగను ప్రవేశపెట్టారు. కేవలం ఉగాది రోజే కాదు, ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు కూడా లేదా చైత్ర పౌర్ణమి వరకు ప్రతిరోజు ఉగాది పచ్చడిని తినాలి అని పెద్దలు చెప్పారు. ఈ విధంగా 9 లేదా 15 రోజుల పాటు ఈ ugadi pachchadi తినటం వలన శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఆ సంవత్సరం మొత్తం రోగాలు దరిచేరవు. ఉగాది పచ్చడిలో ఉండే వేప పువ్వు కడుపులోని నులుపురుగులను చంపేస్తుంది. వేప కాలి ఆటలమ్మ వంటి వ్యాధులు దరికి చేరకుండా ఉండేలాగా చేస్తుంది. మామిడి యాంటీవైరస్ లాగా పనిచేస్తుంది. కఫం, పిత్తం, వాతం ఈ మూడు దోషాలను క్రమబద్ధీకరిస్తుంది. వీటి వల్లే చాలా వరకు ఆరోగ్య సమస్యలు వస్తాయి. కానీ ఈ ugadi pachchadi ఆ జలుబు రాకుండా చేస్తుంది. ఉగాది రోజు నువ్వుల నూనెను పట్టించి నలుగు పిండితో స్నానం చేస్తారు. ఈ తైలాభ్యంగన స్నానం శరీరంలో ఉన్న విష పదార్థాలను తొలగిస్తుంది. ఉగాది అంటే కొత్త సంవత్సరం అని ఇంటిని శుభ్రం చేసుకుంటాం. పాత వస్తువులు, చెత్తను తీసి పరిశుభ్రంగా ఉంచుకుంటాం. మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని మనమే శుభ్రం చేస్తున్నాం అంటే రోగాలు సంక్రమించే అవకాశం ఉండదు. బంతి పువ్వులు యాంటీసెప్టిక్ లక్షణాలను కలిగి ఉంటాయి. మామిడి ఆకులు, బంతి పువ్వులను గుమ్మం దగ్గర తోరణాలుగా అలంకరించటం వలన ఇంట్లోకి రోగకారక క్రిములు రాకుండా ఉంటాయి. చైత్ర పౌర్ణమి వరకు రోజుకొక దేవుణ్ణి ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారు. వైజ్ఞానికంగా ఆలోచిస్తే 15 రోజుల పాటు ఎంతో శుచిగా శుభ్రంగా ఉంటాం. రోజు దేవుడికి నివేదన చేయటం కోసం సాత్వికమైన ఆహారాన్ని తయారు చేసుకుంటూ తింటూ గడిపేస్తూ ఉంటాం. కనుక ఎటువంటి రోగాలు దరిచేరవు. మొత్తంగా చూసుకుంటే ugadi pachchadi రోగ నిరోధక శక్తిని పెంచి శరీరంలోని క్రిములను నాశనం చేస్తుంది. ఉగాది స్నానం వలన శరీరంలోని మలినాలు పోతాయి. ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటాం. వ్యాధులు రాకుండా మనల్ని మనమే కాపాడుకుంటాం. మన ఋషులు ఒక పండుగ చేసుకోమని చెప్తే దానిలో ఎన్నో ఉపయోగాలు ఉంటాయని తెలియజేయడానికి ఉగాది పండుగ ఒక నిదర్శనం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.